ईसाइयों से मेरा कोई संबंध नहीं है। ईसा मसीह से कोई मतलब नहीं। ये बाइबल है, देखिए अभी गांव फरेदी में धर्म परिवर्तन कराए, घर वापसी है। यहाँ बाइबल रखी है और ये ये क्रॉस का चिन्ह है। अब।
हाँ, वो इन्होंने बना दिया था, इस बात की हम गलती मान नहीं, इन्होंने बना दिया है जी, मगर ऐसा हमने कुछ नहीं करा है। मैं बीस साल से दवा खा रही थी। जब मैंने थोड़ी सी किसी से सूचना सुनी तो मैंने ये जो ईश्वर की प्रार्थना करी, इस बात की मेरी वो है, मैं इस बात को नहीं कहूंगी मैंने कुछ नहीं करा है। मैंने ईश्वर की प्रार्थना करी, मुझे सुख शांति मिली। प्रार्थना में हम कहीं ना गए, जो हमने घर पे करवाई है, जिन्होंने हमें मिलाया वो उन्हें बुलाया हमने घर, वो हमारे बहन भाई हैं वो ही मिले हुए, उनसे वो उन्हें बुलाया तो उन्होंने बताया कि ऐसा ऐसा करवा लो, ऐसा कर लो, और वो ही हमने करा, बस हमने और कुछ नहीं करा है। उन्होंने यही समझाया था कि परम पिता परमेश्वर की प्रार्थना करिए बस, और तुम्हें कुछ नहीं करना है। नहीं, मूर्ति नहीं है, इस बात की हम कहेंगे।
कब कब से नहीं है?
कब अभी हटाई दें, कोई पाँच छह महीना हुए तो हटाई हमने, हटा दें हमने।
मुझे जब बतलाया, बोले कि पिता पिता परमेश्वर की जब प्रार्थना करो, इससे आशीष मिलेगी और तुम्हारे जो घरवाली की जो दुखी परेशानी है वो ये एक साल लगभग।
Praise Lord. Dayakar evangelism ఇండియాకి మరొకసారి స్వాగతము. ఇందాక మీరు వీడియో చూశారు, నేను క్రైస్తవులను కానీ క్రైస్తవ్యాన్ని కానీ వదిలేసినాను, వాళ్లకు నాకు ఎటువంటి సంబంధం లేదు అని చెప్తున్నాడు. దాని తర్వాత ఒక మహిళ అదే విధంగా మాట్లాడుతుంది. తను మాట్లాడిన మాట ఏంటిదో మరొకసారి నేను ప్లే చేస్తాను, ఒకసారి మీరు వినండి.
वो इन्होंने बना दिया था, इस बात की हम गलती मान नहीं, इन्होंने बना दिया है जी, मगर ऐसा हमने कुछ नहीं करा है। मैं बीस साल से दवा खा रही थी। जब मैंने थोड़ी सी किसी से सूचना सुनी तो मैंने ये जो ईश्वर की प्रार्थना करी, इस बात की मेरी वो है, मैं इस बात को नहीं कहूंगी मैंने कुछ नहीं करा है। मैंने ईश्वर की प्रार्थना करी, मुझे सुख शांति मिली। प्रार्थना में हम कहीं ना गए, जो हमने घर पे करवाई है, जिन्होंने हमें मिलाया वो उन्हें बुलाया हमने घर, वो हमारे बहन भाई हैं वो ही मिले हुए, उनसे वो उन्हें बुलाया तो उन्होंने बताया कि ऐसा ऐसा करवा लो, ऐसा कर लो, और वो ही हमने करा, बस हमने और कुछ नहीं करा है। उन्होंने यही समझाया था कि परम पिता परमेश्वर की प्रार्थना करिए बस, और तुम्हें कुछ नहीं करना है। नहीं, मूर्ति नहीं है, इस बात की हम कहेंगे।
कब कब से नहीं है?
कब अभी हटाई दें, कोई पाँच छह महीना हुए तो हटाई हमने, हटा दें हमने।
విన్నారు కదా, అక్కడ ఆ మహిళ చెప్తున్న మాట ఏంటిది అని అంటే, ఆమె అంట ఇరవై సంవత్సరాల నుండి మెడిసిన్ వాడుతుందంట. ఎక్కడ కూడా ఆమెకు సొల్యూషన్ దొరకనప్పుడు, ఆమెకు అనారోగ్యము రోజు రోజుకి పెరుగుతున్న సమయంలో ఎవరో ద్వారా యేసుక్రీస్తు గురించి తెలిసిన ఇన్ఫర్మేషన్, తాను అక్కడ పోయి ప్రార్థన చేయడం జరిగింది. దీంతో ఆమె ట్యాబ్లెట్లు తినడం మానేసిందంట. మానేసిన తర్వాత ఆమె ఇప్పుడు ఆరోగ్యంగా ఉంది. ఇక్కడ మీరు క్లియర్గా అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటిదంటే, డబ్బులు ఇచ్చి ప్రలోభించి మత మార్పిడి చేస్తారు అని ఏదైతే ఒక భయంకరమైన, ఏదైతే ఒక చెత్త ఎలిగేషన్ క్రిస్టియన్స్ పైన పెట్టారో, ప్రతిసారి క్రైస్తవులపైన ఒకటే పేరుతో పిలుస్తారు. ఏంటంటే మత మార్పిడి చేస్తారు, డబ్బులు ఇస్తారు, టిఫిన్ బాక్సులు, రైస్ బ్యాగులు అని ఏమేమో చెత్త చెదారం అన్నీ చెప్తారు. ఈ మహిళకు ఎవరు రైస్ బ్యాగ్ ఇవ్వలే, ఎవరు డబ్బులు ఇవ్వలేదు, ఎవరు ప్రలోభించలేదు. ఆమె అనారోగ్యమే యేసు వైపు నడిపించిందండి. ఇది దేవునిలో ఉన్న శక్తి. ఇప్పుడు ప్రస్తుతానికి ఆమె క్రీస్తు నమ్ముకున్న తర్వాత ముప్పై రెండు మంది ఆర్ఎస్ఎస్కి సంబంధించిన వాళ్ళు, ముప్పై రెండు మంది ఆర్ఎస్ఎస్కి సంబంధించిన వాళ్ళు వచ్చి ఆమెను భయపెట్టించి, లేకపోతే వాళ్ళ కుటుంబాన్ని భయపెట్టించి మరొకసారి ఘర్ వాపసి చేశారు. చేస్తే చేయని ఏం ప్రాబ్లం లేదు. తాను ఘర్ వాపసి అయినా ఆమె మనసులో ఉన్న దేవుడు చేసిన హీలింగ్ని ఆమె మర్చిపోగలుగుతుందా? మర్చిపోలేదు. యేసుక్రీస్తు బైబిల్ని పడేయొచ్చేమో, వీళ్ళు ప్రార్థన చేయకుండా చేస్తారేమో, లేదా వేరే విగ్రహాలను పెట్టి దాన్ని పూజించమని చెప్తారేమో, whatever it may be. కానీ ఆమె హృదయంలో ఉన్న యేసుక్రీస్తుని ఎవరైనా తీయగలుగుతారా? తీయలేరండి. ఘర్వాపసి అని చెప్పి సంకలు గుద్దుకుంటున్నారు, కానీ వాళ్ళ హృదయంలో ఎప్పుడు వాళ్ళు వాపసు కారు. అది క్రీస్తు ప్రేమ అనుభవించిన ప్రతి వాడికి తెలుసు. మీరేమంటారో కామెంట్స్ ద్వారా మాకు తెలియజేయండి friends. God bless you all. Have a great day.